గత ప్రభుత్వంలో ప్రజా సమస్యలను గురించి మాట్లాడితే పథకాలు కట్ చేసేవారని ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ అన్నారు. చిత్తూరు జిల్లా నిండ్ర మండలంలోని కావనూరు శ్రీరామపురం గ్రామ పంచాయతీలో రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలను నగరి ఎమ్మెల్యే పంపిణీ చేశారు. అనంతరం ఉజ్వల దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు మహిళలకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు ఏది మాట్లాడినా సమస్యల గురించి ప్రశ్నించినా పథకాలను లేకుండా చేసేవారని భానుప్రకాష్ ఆరోపించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలందరూ సుఖశాంతులతోటి స్వేచ్ఛగా జీవిస్తున్నారని పేర్కొన్నారు.
మనకు అవసరమైన అన్ని రోడ్ల శ్రీరాంపురం రావడం, మీ మధ్య ఈ సంక్షేమ కార్యక్రమాలు పంచుకోవడం నిజంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎలక్షన్ ముందు చెప్పాం, ఊర్లో అన్ని రోడ్లు ఏవైతే మనకు అవసరమైన అన్ని రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోజు చెప్పినవన్నీ కూడా కంప్లీట్ చేస్తామనే మాట మీకు చెప్పాం. ఇవాళ మనం వచ్చిన ఒకటిన్నర సంవత్సరం లోపే మెజారిటీ రోడ్స్ అన్ని కూడా కాంక్రీట్ వేసేసి ఉన్నాం. ఈ ఒక సంవత్సరంలో దరిదాపుల్లో మన శ్రీరాంపురం పంచాయతీలోనే ముప్పై లక్షల పైన ఖర్చు పెట్టాం. పంచాయతీ డబ్బులు కాకుండా బయట డబ్బులు కూడా, అది తాగే నీటికి కానీ, రోడ్లకు కానీ, కాలువలకు కానీ, ఇవన్నీ కూడా ఈ ఒక్క ఒకటిన్నర ఒకటిన్నర సంవత్సరంలో మనం చేసాం. ఇంకా కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే దాన్ని కూడా ఖచ్చితంగా పరిష్కరిస్తాం. బస్సు అడిగారు, బస్ స్టాప్ అడిగారు, అది కూడా చేసాం. బస్ స్టాప్ ఆడ బస్ ఆడ రాకుండా పోతా ఉంది, అక్కడ ఆగాలన్నారు, అది కూడా చేసాం. ఇవన్నీ కూడా మీకు ఏదున్నా కూడా సమస్యలు ఉంటే కూడా ఖచ్చితంగా తీసుకొస్తే దాన్ని ఏదో విధంగా పరిష్కారం చేసే మార్గం కూడా చూస్తాం. అలాగే ఎలక్షన్ అప్పుడు చాలా మంది గ్రామాల్లో పోయినప్పుడు మాకు ఈ పాస్ పుస్తకాలు ఇచ్చారు, ఏ బ్యాంకు పోయినా కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, దీనివల్ల మాకు లోన్లు రావడం లేదు. ఆ లోన్లు ఎందుకంటే మాకు పెళ్లిళ్ళు ఉన్నాయి, పిల్లకాయల చదువులు ఉన్నాయి, లేకపోతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయి.